ఈ భక్తి యోగం అనేటువంటి అధ్యాయం యొక్క ఫలశ్రుతిని పద్మపురాణాంతర్గతమైనటువంటి గీతామాహాత్మ్యంలో ఇలా సంగ్రహంగా చెప్పారు. అధ్యాయం సంగ్రహంగా ఉన్నట్లుగానే ఆ ఫలశ్రుతి కూడా కొంచెం సంగ్రహంగానే చెప్పారు. కానీ అధ్యాయం అర్థగంభీరంగా ఉన్నట్లుగా ఫలశ్రుతి కూడా చాలా అర్థగంభీరంగా ఉన్నట్లు తోస్తోంది. కొల్హాపురంలో నిలవై ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి దగ్గరకు ఒకరోజు ఒక రాజకుమారుడు వచ్చాడు. రాజకుమారుడు వచ్చి అక్కడ క్షేత్ర నియమాలన్నిటినీ పాటిస్తూ అమ్మవారిని ఉద్దేశించి తపస్సు చేశాడు. ఎక్కువ రోజులేమీ తపస్సు చేయలేదు. తపస్సు ఏకాగ్రతతో తొందరగానే చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది. అమ్మవారు ప్రత్యక్షమవ్వగా అమ్మవారిని మొదలు స్తుతివాక్యాలతో బాగా స్తుతి చేశాడు రాజకుమారుడు. స్తుతి చేసి, అమ్మా, నేను ఒక తీవ్రమైనటువంటి కష్టంలో ఇరుక్కున్నాను, నా యొక్క కష్టాన్ని పోగొట్టవలసింది అని ప్రార్థించాడు. అమ్మవారు, నీకేమి కష్టం వచ్చింది నాయనా చెప్పు అని అడిగింది. అడిగినప్పుడు, అమ్మా, మా నాయనగారు మంచి సంకల్పంతోనే లోకక్షేమం కోసం అశ్వమేధం చేయాలి అని సంకల్పించారు. ఆ అశ్వమేధంలో నియమం ప్రకారం అశ్వాన్ని విడిచిపెట్టారు. సంవత్సర కాలం పాటు అశ్వం బయట సంచరించాలి కాబట్టి ఆ సంచరించవలసిన కాలం నియమం ప్రకారం బయట విడిచిపెట్టారు. విడిచిపెట్టినటువంటి అశ్వాన్ని ఎవరో దాచేశారు. అశ్వం దొరకటం లేదు. అశ్వం దొరకకపోవటం వలన యాగం కూడా ముందుకు వెళ్ళలేదు. అశ్వం దొరకటం లేదు, అది మానవులెవరూ దాచినట్లు మాకు అనిపించటం లేదు. మానవలోకంలో దాదాపు వెతకవలసినటువంటి ప్రదేశాలన్నిటినీ వెతికేశాము, దొరకటం లేదు. ఎవరో దేవతలో మరొకరో దీన్ని దాచినట్లుగా మాకు అనుమానంగా ఉన్నది. ఈ అనుమానం తీరే లోపలే మా నాన్నగారు కూడా మరణించి ఉన్నారు. ఈ వారు సంకల్పించినటువంటి యజ్ఞం అర్ధాంతరంగా ఆగిపోయింది. యజ్ఞాశ్వం దొరకటం లేదు, వారా మరణించారు. ఇప్పుడు మాకు కర్తవ్యమేమీ బోధపడక చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. ఎలాగైనా సరే ఆ అశ్వం దొరికినట్లయితే విధానాన్ని అనుసరించి నేనైనా ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి వారికి ఆ కర్మఫలం చెందేటట్టుగా ఏమైనా ఏర్పాట్లు చేసుకోవచ్చు, లేదా ఇంకొక దారి ఉందో కూడా తెలియటం లేదు. ఇలాంటి సంకట స్థితిలో నన్ను కాపాడవలసింది అని రాజకుమారుడు అమ్మవారిని ప్రార్థించాడు. అమ్మవారు, ఇంత చిన్న పనికి నన్ను ప్రార్థిస్తావెందుకు, ఇది చాలా చిన్న పని లెక్క.
నా మందిరం బయట ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆ మహానుభావుడు ఈ కోరికను నీకు తీర్చగలడు, నీవు ఆ మహానుభావుణ్ణి ఆశ్రయించవలసింది అని చెప్పింది. మహానుభావుడి దగ్గరకు వెళ్ళాడు. ఆయనకి నమస్కారం చేశాడు. నమస్కారం చేసి వినయంగా అమ్మవారి దగ్గర చెప్పినటువంటి మాటలన్నిటినీ చెప్పాడు. అమ్మవారు చెప్పిన మాటలను కూడా చెప్పాడు. ఆయన, ఇంత చిన్న పనా ఇది, దీనికి ఏమిటి ఇంత సంకోచపడుతున్నావు, క్షణంలో తేల్చేద్దాము, చిటికలో తేల్చేద్దాము అన్నాడు. నిజంగానే చిటిక వేశాడు. చిటిక వేసేసరికి సమస్త దేవతలు ఆయన ముందు నిలబడి ఉన్నారు. అందరూ దాదాపు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారట. దాదాపుగా అందరూ చేతులు కట్టుకునే నిలబడి ఉన్నారు. సమస్తమైనటువంటి దేవతలు ఉన్నారు. ఉంటే వారందరినీ ఒక్కసారి సీరియస్గా చూసి ఆ మహానుభావుడు అన్నాడు, ఈ యజ్ఞాశ్వాన్ని మీలో ఎవరైనా తీసుకున్నారా, ఎవరైనా దాచారా? దాస్తే గనక ఈ క్షణానే ఇతనికి ఇచ్చేయవలసింది అని చెప్పాట. చెబితే దేవతలందరూ ఒకసారి మాట్లాడుకుని, అయ్యా, పరీక్షా విధానాలలో భాగంగా, దేవతలు చేసేటువంటి పరీక్షా విధానాలలో భాగంగానే ఈ యజ్ఞాశ్వాన్ని మేము దాచాము, అంతకు మించి వేరే అభిప్రాయం ఏమీ లేదు. ఇప్పుడు మీరు చెప్తున్నారు కాబట్టి మేము వెంటనే యజ్ఞాశ్వాన్ని ఇతనికి ఒప్పచెప్పేస్తాము అని ఆ క్షణాన యజ్ఞాశ్వాన్ని తెప్పించి రాజకుమారుడికి ఒప్పచెప్పేశారు. దేవతలందరూ వారి దారిని వారు వెళ్ళిపోయారు. ఈ లోపల రాజకుమారుడికి ఒక కొత్త అభిప్రాయం కలిగింది. అయ్యా, మీరింత సామర్థ్యవంతులై ఉన్నారు, సమర్థులై ఉన్నారు, మీరు తపశ్శక్తి సంపన్నులై ఉన్నారు, ఏ పనినైనా చేయగలిగినటువంటి సామర్థ్యంతో కనిపిస్తున్నారు. ఇటువంటి మహానుభావులు నాకు ఇంకొక ఉపకారం చేసి పెట్టితే మంచిదిగా బాగుంటుంది అని ప్రార్థించాడు. మహానుభావుడు చెప్పమన్నాడు. చెప్పమంటే ఏమీ లేదు, మా నాయనగారు మరణించారని చెప్పాం కదా, ఆ మరణించినటువంటి వ్యక్తి యొక్క శరీరానికి ఇంకా మేము సంస్కారాలు చేయలేదు. ఈ యజ్ఞము దీని తాలూకు నియమాలు ఇవన్నీ సరిగ్గా తెలియకుండా పూర్తి కాకుండా శరీరానికి సంస్కారం చేసేటువంటి స్థితి కూడా లేదు. యజ్ఞ మధ్యంలో ఉన్నాడు ఆయన. అందువలన మీరు మా యందు దయచేసి ఆ శరీరం దగ్గరకు వచ్చి ఆ శరీరానికి ప్రాణం పోయగలిగినట్లయితే, తైలాలలోనూ అక్కడ ఇక్కడ దాచిపెట్టినటువంటి ఆ శరీరానికి మీరు ఏమన్నా ప్రాణం పోయగలిగినట్లయితే ఆయన ప్రాణంతో ఈ యజ్ఞాన్ని పూర్తి చేసుకుంటాడు. ఆయన తరపున నేను యజ్ఞాన్ని పూర్తి చేసి ఆయనకు ఫల సమర్పణ చేసే బదులు ఈ విధానం బాగుంటుందేమో అనిపిస్తోంది, మీ సామర్థ్యానికి కూడా ఇదేమి పెద్ద విషయం కాదనిపిస్తోంది అని అన్నట్ట. అడిగితే ఈ ప్రశ్నకు ఆయన మహానుభావుడు చాలా సులభంగా ఓ చిరునవ్వు నవ్వి, దాందేముంది, ఇది కూడా చిన్న పనే, చేసేద్దాము అని ఆ రాజకుమారుడితో కలిసి ఆయన రాజ్యానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ మరణించిన శరీరం మీద, రాజుగారి తండ్రి గారి శరీరం మీద ద్వాదశాధ్యాయంలో ఉండేటువంటి శ్లోకాలన్నిటినీ మంత్రించి నీళ్లు చల్లాడు.
एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ते चाप्यक्षरमव्यक्तं तेषां के योगमुत्तमाः।
నీళ్లు చల్లంగానే ఆ శరీరంలో నుంచి జీవుడు మేల్కొన్నాడు. మళ్ళీ ఆ రాజుగారు జీవించారు.
एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ते चाप्यक्षरमव्यक्तं तेषां के योगमुत्तमाः।
జీవించినటువంటి రాజుగారు అశ్వమేధాన్ని, యాగాన్ని పూర్తి చేసుకున్నారు. పూర్తి చేసుకుని వారు పొందవలసినటువంటి ఫలితాన్ని పొందారు.
అప్పుడు రాజకుమారుడు ఈ మహానుభావుణ్ణి, అయ్యా మీకింత సిద్ధి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు.
శ్రీభగవానువాచ. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః ते మే యుక్తతమా.
అడగగా ఆ మహానుభావుడు చెప్పాడు, నేను నిత్యము భగవద్గీత యొక్క parayanam చేసుకుంటూ ఉంటాను. అందులోనూ ద్వాదశాధ్యాయం మీద నాకు మక్కువ చాలా ఎక్కువ.
ते త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
అందువలన ద్వాదశాధ్యాయము నిత్యం parayanam చేసుకుంటూ ఉంటాను. ఆ అర్థాన్ని అనుసంధానం చేసుకుంటూ ఉంటాను. అందులో ఉండేటువంటి సాధనాలను సాధించుకోవాలి అని నేను తపన పడుతూ ఉంటాను.
సంయమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ఆ తపన పడటంలో నాకు మహాలక్ష్మి అమ్మవారు కూడా తన యొక్క అనుగ్రహంతో చాలా తోడ్పడింది. భక్తితో నిరంతరం ఈ భక్తి యోగాన్ని parayanam చేసుకుంటూ ఉండటం, అందులో ఉండేటువంటి భక్తిని అలవాటు చేసుకుంటూ ఉండటం, ఆ భక్తితో పరమాత్మ యొక్క రూపాన్ని ఉపాసన చేసుకోవటం, పరమాత్మ తత్వజ్ఞానాన్ని పొందటానికి ప్రయత్నం చేసుకోవటం అనేది నా నిత్యకృత్యం.
తేషోऽపి సపరస్తేషాం అవ్యక్తాసక్తిచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఆ నిత్యకృత్యం వలన వచ్చినటువంటి సామర్థ్యం ఇది అని చెప్పాడు. చెప్పినందుకు ఆ తరువాత రాజుగారు, మరణించి బతికినటువంటి రాజుగారు, ఆ రాజపుత్రుడు, అందరూ రాజ్యంలో ఉండే అందరూ కూడా శ్రీమద్భగవద్గీత గ్రంథాన్ని అదేవిధంగా ద్వాదశాధ్యాయాన్ని మరింత శ్రద్ధగా parayanam చేసుకుని వారి జీవితాలను సఫలం చేసుకున్నారు అనే కథ మనకు పద్మపురాణంలో కనిపిస్తోంది.
తేషామహం సముద్ధర్త మృత్యు సంసారసాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసః. మయ్యేవ ఆస్థస్వ మే బుద్ధిర్నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. అతచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్చాప్తుం ధనంజయ.
సంక్షిప్తమైనటువంటి ఈ కథలో భక్తి యోగంలో ప్రధానంగా ఉపదేశం చేసినటువంటి భక్తి యొక్క ప్రాధాన్యమే కాకుండా ఈ భక్తి యోగం క్రమంగా మానవుణ్ణి మరణానికి దూరం చేస్తుంది అనేటువంటి సూచన, మానవుణ్ణి దైవానుగ్రహానికి దగ్గర చేస్తుంది అనేటువంటి సూచన, మానవులను సమస్త సిద్ధులతో ఈ భక్తి యోగం సఫలం చేస్తుంది అనేటువంటి సూచనను కూడా ఈ ద్వాదశాధ్యాయం యొక్క మహాత్మ్య కథ మనకు తెలియజేస్తుంది.
అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మద్భక్తి కర్మాణి ఫలం సిద్ధిమవాప్స్యసి. ఏతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం కురు శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖక్షమీ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతం యతః సర్వారంభపరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. సమశత్రో చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జితః. తుల్యనిందాస్తుతిర్మౌని సంతుష్టో येన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః. ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోऽధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.